హాయ్ అండి, నమస్తే. నేను మీ Swarna. Welcome back to making with Swarna. మన రెసిపీ వచ్చేసి చికెన్ పచ్చడండి. ఇలా పట్టి చూడండి, 3-4 నెలలైనా కానీ పాడవదు. 4 నెలల వరకు ఎందుకండి, 4 రోజుల్లోనే ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. కేజీ బోన్లెస్ చికెన్ తీసుకున్నాను. ఇంత సైజు ముక్కలు కట్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక స్పూను సాల్టు, ఒక స్పూను పసుపు వేసి ఈ చికెన్కి బాగా పట్టేలాగా కలుపుకుని ఒక 15 నిమిషాలు చికెన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి పచ్చళ్ళలోకి మసాలా ప్రిపేర్ చేసుకుందాము. 4 స్పూన్లు ధనియాలు, 2 స్పూన్లు ఆవాలు. వీటిని ఒక 2-3 నిమిషాలు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేగిన వీటిల్లో చిన్న స్పూను మెంతులు, ఒక స్పూను జీలకర్ర, తరువాత 5 లేక 6 యాలకులు వేసుకోవాలి. తర్వాత 10 లవంగాలు వేసుకోవాలి. ఇప్పుడు ఇంచి మసాలా చెక్క వేసి వీటన్నిటిని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కలిపి పెట్టుకున్న చికెన్ వేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని చికెన్ని కలుపుతూ ఉండాలండి. ఈ చికెన్లో ఇంకా వాటర్ కానీ ఆయిల్ కానీ ఏమీ వేయకూడదు. ఇలా కలుపుతూ ఉంటే చికెన్లో నుంచి వాటర్ వస్తుంది కదా, ఈ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా ఉడికిస్తేనే పచ్చడి 3-4 నెలలైనా కానీ పాడవకుండా ఉంటుందండి. చూడండి, చికెన్లో వాటర్ అంతా ఎగిరిపోయింది కదా. ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుని ఇప్పుడు స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2.5 కప్పులు ఆయిల్ పోస్తున్నానండి. ఈ కప్పు వచ్చేసి 250 ml ఉంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత చికెన్ ముక్కలు వేసుకుని వేయించుకోవాలి. మరీ ఎక్కువ కలర్ మారేంత వరకు వేయించకూడదండి. అలా వేయిస్తే తినేటప్పుడు రబ్బర్ ముక్కల్లాగా సాగుతూ ఉంటాయి, అంత బాగోదు. చూడండి, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని గిన్నెలో పెట్టుకుని ఈ ఆయిల్లోనే ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా ఉన్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తేనే పచ్చడి కూడా నిలువ ఉంటుంది. నేను 2.5 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనం వేయించి పక్కన పెట్టుకున్న చికెన్ ముక్కలు వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలండి. ఇది కల్లుప్పు ఎండలో పెట్టి మిక్సీ పట్టాను. మిక్సీ పట్టుకున్న గరం మసాలా పొడి కూడా వేసి ఇప్పుడు 4 స్పూన్లు కారం వేసుకోవాలి. పచ్చళ్ళ కారమేనండి, పచ్చి కారం అది. మీరు కారం కాస్త తక్కువ తింటే 1 స్పూన్ తగ్గించి వేసుకోండి, లేదంటే 4 స్పూన్లు కేజీకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా అన్నీ కలిసేలాగా బాగా కలుపుకుని ఈ పచ్చడిని కంప్లీట్గా చల్లారి పెట్టుకోవాలి. చూడండి, నాకు 2 గంటల తర్వాత ఇలా ఆయిల్ సపరేట్ అయ్యి పచ్చడి కంప్లీట్గా చల్లారిపోయింది. ఇప్పుడు ఇందులో 5 నిమ్మకాయలు పచ్చడిలో రసం పిండుకోవాలి. అదే చిన్నవనుకోండి 6-7 నిమ్మకాయలు రసం పిండుకోవాలి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నుంచి నీళ్లు ఊరుతున్నాయి కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. 3-4 నెలలైనా కానీ ఈ పచ్చడి అస్సలు పాడవదండి. చెప్పాను కదండి, 4 నెలల వరకు ఎందుకు, 4 రోజుల్లోనే ఖాళీ చేసేస్తారు, అంత బాగుంటుంది. ఈ చికెన్ పచ్చడి రెసిపీ మీకు కూడా నచ్చింది కదూ? అయితే మిస్ చేయకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.